అందరికీ నమస్తే అండి. మన తుని పాయకరావుపేటలో వేచేసి ఉన్న పాండురంగ స్వామి గుడి ఆలయంలో ధనుర్మాసం సందర్భంగా ఈరోజు భోజనాలు చేయడం జరిగింది. ఆ భోజనాలకి ప్రతి ఒక్కరు కూడా హాజరు అయ్యారు. బాగా జరిగింది, చాలా చక్కగా జరిగింది. అందరూ భక్తి శ్రద్ధలతో అందరూ కూడా ప్రసాదాన్ని స్వీకరించారు. అటు మేము కూడా వెళ్ళాము. ఈలోపు లైన్ ఉందని చెప్పేసి బయటకు వచ్చి వీడియో తీయడం జరిగింది. అక్కడ మా వాళ్ళు లైన్లో పెట్ ఉన్నారు. అదంతా లైన్ అండి, చాలా పెద్ద లైన్ ఉంది. భోజనాలు కూడా చేసాము మేము. చేస్తూ బాగానే జరిగింది. భోజనాలు అయితే చాలా చక్కగా కుదిరాయండి, చాలా బాగున్నాయి. వాళ్ళు కూడా చాలా రెస్పాన్స్ అయ్యారు. గుడి ప్రాంగణం అండి అది. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి.